చిరిగి అరిగిపోయిన చొక్కాతో నాన్న బయటకు వెళ్తున్నాడంటే నాన్న తనను తాను చూసుకోవడం మర్చిపోయాడని అర్థం. కొత్త బట్టలు గుట్టలు గుట్టలుగా నీ ముందు ముత్యంలా పెడుతున్నాడంటే నీ కళ్ళల్లో వెలుగు చూడాలనుకుంటున్నాడని అర్థం. పుట్టినరోజు వేడుకో పుష్పవతి వేడుకో బలంగా ఘనంగా చేస్తున్నాడంటే నాన్న గుండెల్లో గుడి కట్టేశాడని అర్థం. స్తోమతకు మించి ఉన్నత అత్యున్నత చదువులు చదివిస్తున్నాడంటే నాన్న తన దాటి ఎదగాలని ఎదిగి ఒదగాలని కోరుకుంటున్నాడని అర్థం. రేయింబగళ్ళు రక్తాన్నే చెమటగా మార్చి ఎచట అలసట లేకుండా తన పని గంటలు పెంచుతూ పెంచుతూ పోతున్నాడంటే నీ జీవితానికి ఏదో మెరుగు దిద్దుతున్నాడని అర్థం. నువ్వు అవసరం లేని ఫోను బైకో కావాలన్నావంటే అత్యవసరంగా నాన్న లోను తెచ్చాడని అర్థం. అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాడని అర్థం. నాన్నను బోల్తా కొట్టించానని సంబరపడ్డావంటే దానికి ముందే నీ జీవిత చక్రం గాడి తప్పిందని అర్థం. నువ్వు అడిగిన సౌకర్యాలు నీకింట్లో అందట్లేదంటే నాన్న భూమి మీద లేడని అర్థం. నాన్న నీ ముందే ఉంటే ఆలింగనం చేసుకో. నాన్న నీ ముందు లేకపోతే జ్ఞాపకాలనే గుండెల్లో నింపుకో. నాన్ననే ప్రేమించు, నాన్నను బాగా గుర్తించు.